Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తమిళనాడు నుంచి ఆంధ్రాకి మా జర్నీ ఎలా ఉంటుందో వీడియో చూడండి. అన్ని తోటలు, కొండలు, నీళ్ళు, చెరువులు అంతా బాగున్నాయి మహే. ట్రైన్లో పోయేటప్పుడు ఇట్లా తీయాల, ఎంత బాగుంది చూడు నేచర్, సూపర్ ఉంది క్లైమేట్. కొండలు మాత్రం సూపర్ అదిరిపోయినాయి. అంతా పసుపు పసుపు తోట. కొండలు భలే ఉన్నాయి, అందుకనే వీడియో తీస్తున్నాను. భయం అవుతుంది సెల్ కింద పడిపోతుందేమో అని. కింద షాపులు ఉన్నాయి, ఏదో గుడి ఉంది, టెంపుల్.
మమ్మల్ని చూడండి, మేము వీడియో తీయటానికి ఎలా కూర్చున్నామో. నేను మహి చూడండి, ఫుల్ వానలు వస్తున్నాయి కొండల మీద. మాడము కొండలు ఏకమైపోయినాయి. ఆకాశంలో ఆకాశము కొండలు ఏకమైపోయిన మేఘాలు. వాన ఫుల్ వస్తుంది కొండలతో. సూపర్గా కనపడిస్తుంది కొండలంతా. ఇదేమో గుడి. కొండలు బాగున్నాయి. మహి చూడండి బాగా పనుకున్నాడు. టైం రెండు అయింది. వాసిని బెంగళూరు ఏమైతే ఇప్పుడు వచ్చింది. Full rush. చూడండి చలి పెడుతుందని ఎంత సన్న చలకోటు ఎచ్చుకుంటుంది మహి, బాగా చలి పెడుతుంది.
ಆವಾಗ ದುಡ್ಡು ಕೊಡು ದುಡ್ಡು ಕೊಡು ಅಂತ ಬಲವಂತ ಮಾಡಿದ್ರಮ್ಮ. ನಂಗೆ ಬೇಕೇ ಬೇಕು ಅಂತ ಒಡವೆ ಅಡ
మహి ఆటలాడుకుంటున్నారు చూడండి ఇద్దరు.
ಮಗನ ಫೀಸ್ ಕಟ್ಟಬೇಕು ಆಯ್ತು. ನಾನು ಕಟ್ಬಿಟ್ಟೆ.
పడతావు మహి.
ಅವ್ನು ಓದಿಸ್ಬೇಡ, ಅವ್ನು ಓದಲ್ಲ ಕಾಲೇಜ್ಗೆ ಅಂತಾನೆ. ಅವ್ನು ನಾನು ಹೋಗ್ತೀನಿ ಕಾಲೇಜ್ಗೆ ಅಂತಾನೆ. ಹಿಂಗೆ ಅಪ್ಪ ಮಕ್ಕಳು ಹೊಡೆದಾಡ.
మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. Bye bye.